నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను నా పెరటి తోట చూపిస్తున్నానండి. అంటే మా రిలేటివ్స్ ఇంట్లో ఖాళీ ప్లేస్ ఉంటే అందులో నేను గార్డెనింగ్ స్టార్ట్ చేశాను అనమాట. వెజిటబుల్స్ అంతా పెంచుకుందామనేసి. ఇదివరకు ఈ ప్లేస్లో అన్నీ పెద్ద చెట్లు ఉండేవండి, అవన్నీ తీయించేశారనమాట. తీయించేస్తే అందులో నాకు మొక్కలంటే ఇంట్రెస్ట్ అనేసి ఇందులో మొక్కలు పెంచుకోమన్నారు. అందుకనే నేను అంటే మేము ఉండేది అపార్ట్మెంట్లో కాబట్టి అక్కడ నాకు పెంచుకోవటం వీలు అవ్వట్లేదని ఇక్కడ పెంచుకోమంటే స్టార్ట్ చేశానండి. అసలు ఇవంటే ఈ పూల మొక్కలు ముందే ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను అంతే వెజిటబుల్స్ అది వేసి పెంచుదామని స్టార్ట్ చేశానండి. అన్ని రకాలు పెట్టాను. అసలు ఈ మొక్క అయితే చూడండి, నూరు వరహాలు చాలా బాగుంది కదా. అలాగే ఇక్కడ ఆల్ స్పైస్ ప్లాంట్ కూడా ఉందండి. ఇది రోజు మనం 2 ఆకులు అంటే టీ కాఫీలు మానేసి ఇది 2 ఆకులు వాటర్లో వేసుకుని మరిగించుకొని అదే టీ, ఆ టీ తాగితే మనకి హెల్త్కి చాలా మంచిది. అలాగే పక్కనే ఈ బుష్లా ఉన్నది ఇలాచీ ప్లాంట్ అండి. ఇది కూడా మనకు ఆకులా తెంపితేనే మంచి ఇలాచీ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇది తమ్మకాయలు అంటారు కదా, ఆ ప్లాంట్ ఇది. చిక్కుడు జాతి ప్లాంట్ అండి. ఒక 10 ఇంచెస్ అలా పొడుగు ఉంటుంది, చాలా వెడల్పుగా ఉంటుంది అనమాట. చిక్కుడుకాయ షేప్లోనే ఉంటుంది కానీ చాలా పెద్దది ఉంటుంది. అలాగే కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. ఇవి పిచ్చి మొక్కలు అనుకుని పీకేస్తాం కానీ చాలా మంచివి అనమాట ఇవి. ఇదిగోండి, ఇది నేల ఉసిరి. ఇది లివర్ ఫంక్షనింగ్ అది బాగా పనిచేస్తుంది. అలాగే మనకి ఆకలి అది లేనప్పుడు ఇది ఆకులు దంచేసి వాటర్ వేసి మరగబెట్టి ఆ వాటర్ తాగితే ఆకలి పుడుతుంది. అలాగే డైజెషన్ కూడా బాగుంటుందండి. లివర్ ఫంక్షనింగ్కి బాగా పనిచేస్తుంది. ఇదిగోండి, ఈ మొక్క రెడ్డి వారి నానుబ్రాలు అంటారనమాట. ఇది మనం ఇలా ఆకు తుంపితే పాలు వస్తాయండి. ఆకు ఇలా తింపితే పాలు వస్తాయి అన్నమాట. ఈ పాలు మనకి పింపుల్స్ అది వచ్చి మచ్చలు పడతాయి చూడండి, ఆ మచ్చల మీద రెగ్యులర్గా ఒక 40 డేస్ అలా ఈ పాలు పింపుల్ మచ్చల మీద పెడితే ఆ మచ్చలు పోతాయి అంటారు ఆయుర్వేదంలో. ఇదిగోండి, ఇది మెడిసినల్ ప్లాంట్ అనమాట. అలాగే కుప్పింటాకండి, ఇది కూడా చాలా మంచి ప్లాంట్ అంట. ఆయుర్వేదంలో దీనికి చాలా వాల్యూస్ ఉన్నాయి. ఇది అంటే మజిల్స్ని రిలాక్స్ చేస్తుందంట. అలాగే అంటే కఫం అది ఉండి మనకి పట్టేసినట్టుంటే అప్పుడు ఈ ఆకులు వాటర్లో వేసి మరిగించి తాగితే అది కూడా రిలీఫ్ వస్తుందంట. ఇదిగోండి, ఇది చూడండి, నేల ఉసిరి అడుగును ఉంటాయన్నమాట కాయలు ఇలా.
ఆకు చూడటానికి చింతాకులా ఉంటుంది, చిన్న నేల మీద చిన్న సైజులో ఉంటుంది అనమాట. ఉసిరికాయల షేప్లో కాయలు ఉంటాయి, నేల ఉసిరి అంటారు దీన్ని. ఇంకా చాలా ప్లాంట్స్ ఉన్నాయండి ఇక్కడ. మెడిసిన్ అంటే చాలా వరకు మనకి తెలియని ప్లాంట్స్ ఇప్పుడు మనం ఒక్కసారి గార్డెనింగ్ స్టార్ట్ చేస్తే కుండీల్లో కూడా అలాగే వచ్చేస్తాయండి. అంటే నేచర్ మనకి, మనం ప్లాంట్స్ పెంచడం స్టార్ట్ చేస్తే అన్నిటిని నేచర్ ఇచ్చేస్తుందండి. ఇదిగో రెడ్డి వారి నానుబ్రాలు చూడండి, ఇలా ఉంటుందన్నమాట ఇది. అలాగే అందరూ ఈజీగా పెంచుకోగలిగే మొక్క అంటే సీజన్తో సంబంధం లేదు, 12 ఇయర్ మొత్తం కాయలు కాస్తుంది, ఎప్పుడు గ్రీన్గా ఉండే మొక్క అంటే దొండ మొక్క అండి. దొండపాదు ఏ సీజన్లో అయినా పెరుగుతుంది, ఎప్పుడు కాయలు కాస్తుంది. అలా మనం పొట్ల, బీర, ఆన్బా ఇలాంటివంటే జనరల్గా వర్షాకాలం శీతాకాలమే కాస్తాయండి. దొండ మాత్రం అసలు 365 డేస్ కాయలు వస్తాయన్నమాట. పెంచడం కూడా చాలా ఈజీ అండి. దీనికి ఎక్కువ పెస్ట్లు అది పట్టడం అది ఏమి ఉండదన్నమాట. అదే గోదావరి జిల్లాలో ఈ మొక్క ఉంటే దానికి గొంగళీలు పట్టేస్తాయి, కానీ హైదరాబాద్లో ఏమీ పట్టవండి. ఈ క్లైమేట్కి మరి ఇక్కడ గొంగళీలు అది పట్టట్లేదు. అక్కడ గోదావరి జిల్లాలో అయితే ఈ దొండపాదు ఉంటే గొంగళీలు బాగుంటాయండి. కానీ హైదరాబాద్లో ఈజీగా పెంచేసుకోవచ్చు. ఒక అడుగు స్థలం ఉంటే ఎవరికైనా మనకి వారానికి 1 కేజీ కాయలు వచ్చేస్తాయండి. ఒక చిన్న స్థలం ఉంటే అందులో ఈ మొక్క పెట్టామంటే ఏదో ఒక తీగలు కట్టేస్తే పాకేస్తుంది. విపరీతంగా ఆకు ఆకుకి కాయలు వస్తాయండి. ఇదిగో చూడండి, ప్రతి ఆకుకి కాయలు ఉన్నాయన్నమాట. ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. చాలా ఈజీ మెయింటెనెన్స్, దీనికి ఎక్కువ పెస్ట్లు ఏం పట్టవు. పట్టినా బాగా తట్టుకుని బతుకుతుంది అనమాట. మనకి బీర ఇలాంటి వాటికైతే కొంచెం పెస్ట్లు పడితే అవి మళ్ళీ మనం దానికి అంతా స్ప్రే చేస్తే కానీ అవి బతకలేవు. కానీ దొండపాదికి ఏమీ లేకపోయినా దాని అంతటా అదే అది అంటే తట్టుకునే శక్తి ఉంటుందన్నమాట బాగా. అందుకని మెయింటెనెన్స్ చాలా ఈజీ. ఎవరికైనా వెజిటబుల్స్ ఒక్కటైనా మనం పెంచుకోవాలి, ఎక్కువ ప్లేస్ లేదనుకున్న వాళ్ళు ఇలా ఒక్క మొక్క చిన్న ప్లేస్లో వేసుకుని ఏదో గోడ మీదకో ఏ చెట్టు మీదకో పాకించేస్తే ఇలా కాయలు కాస్తుందండి. ప్రతి ఆకాకి ఒక్కొక్క కాయ వచ్చేస్తుంది. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. అలాగే ఇప్పుడు నేను ఇక్కడ గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పుడు అంటే నాకు ఇదివరకు టెర్రస్ గార్డెన్ ఉండేదండి. అందులో మన కుండీల్లోనే కాబట్టి ఎప్పుడు ప్రతిరోజు ఎప్పుడు వచ్చిన కలుపు మొక్కలు ఏమైనా వస్తే అప్పటికప్పుడు తీసేస్తాము. కానీ నేల మీద అంటే అసలు ఇలా వర్షం పడగానే నేను పెట్టిన ఈ పాదుల కంటే ఈ కలుపు మొక్కలు బాగా పెరిగిపోయినాయండి. గడ్డి అవి అంటే అందులోనే మెడిసినల్ ప్లాంట్స్ అవి కూడా ఉంటాయి, కానీ మనకు అవసరం లేదని తీసేస్తాం కదా, ఇలా విపరీతంగా పెరిగిపోయినాయి అన్నమాట.
నాకు ఈరోజంతా ఈ కలుపు మొక్కలు తీయడమే సరిపోతుందండి. చాలా రకాల మొక్కలు అయితే పెట్టాను నేను ఇందులో. బెండలో 2 రకాలు, అంటే రెడ్ బెండ ఒకటి, ఏనుగుదంతం బెండ అంటారు అది, అలాగే క్యారెట్, బీట్రూట్, వంగ, టొమాటో, పొట్లకాయలు, బీరకాయలు, కాకరకాయ, ఆనపకాయలు అన్ని పాదులు పెట్టాను అనమాట. తమ్మకాయలు, కణుపు చిక్కుడు ఇవన్నీ పెట్టానండి. అంటే ఇది మా రిలేటివ్స్ ఇంటి వెనకాల చాలా ప్లేస్ ఉందన్నమాట, వాళ్ళ కాంపౌండ్లోనే. అందుకని ఖాళీగా ఉందనేసి నేను పెంచుకుంటానంటే సరే పెంచుకోమన్నారు. అందుకని ఇక్కడ అంతా పెట్టానండి. ఫస్ట్ అయితే ఈ దొండపాదు కొంచెం ఉంది, అదే బాగా పెరిగిపోయి ఇప్పుడు కాస్తుంది అనమాట. ఇప్పుడు నేను పెట్టిన మొక్కలన్నీ ఇంక ఇప్పుడే పెరుగుతున్నాయి, కానీ వాటి చుట్టూ కలుపు మొక్కలు అయితే విపరీతంగా పెరిగిపోయి అసలు ఈ మెయిన్ మొక్కలు కనిపించకుండా పెరిగిపోయినాయండి. ఇదిగో చూడండి, 3 కేజీలు పైనే ఉంటాయి అన్నమాట ఈ కాయలు. చాలా ఈజీ మెయింటెనెన్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక దొండపాదు వేసేయండి ఫస్ట్. అంటే వెజిటబుల్స్ పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఒక దొండపాదు పెట్టేశారంటే మనకి చాలా ఇంట్రెస్ట్ ఇంకా పెరుగుతుంది అనమాట, ఇంత బాగా కాయలు వచ్చేటప్పటికి. ఇదిగోండి, నేనైతే ఎన్ని రకాలు పెట్టానో చూడండి. వంగ, బీర, కాకర, బెండలు 2 రకాలు, అలాగే తోటకూర, పాలకూర, చుక్కకూర, మిర్చి ఇవన్నీ పెట్టానండి. మొక్కలు అయితే వచ్చినాయి, కొంచెం పెరిగినాయి, కానీ కాలీఫ్లవర్, క్యారెట్ ఇవన్నీ కూడా వేసానండి. ఈ మొక్కల్ని మించి కలుపు పెరిగిందనమాట ఇప్పుడు ఫస్ట్ 20 డేస్లో. ఇప్పుడు ఆ కలుపు తీస్తే కానీ నాకు ఆ మొక్కలు కనిపించేలా లేవండి. ఇదిగో ఇదంతా నేను అన్నీ పెట్టాను, బెండ ఇవన్నీ కూడా పెట్టాను, కానీ విపరీతంగా కలుపు పెరిగిపోయిందండి. అదంతా తీసి నేను నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఆ మొక్కలన్నీ చూపిస్తాను. ఇప్పుడేమో పొట్లపాదు ఇవన్నీ కూడా అప్పుడే చిన్న చిన్నగానే ఉండగానే జస్ట్ 25 డేస్లోనే అవి పెరిగి పూత స్టార్ట్ అయిపోయిందండి. అది కూడా చూపిస్తాను. అలాగే మనకి ఎప్పుడైనా వెజిటబుల్స్ పెంచుకునేటప్పుడు కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా ఉండాలండి. ఎందుకంటే ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉంటేనే మనకి ఫ్లైస్ అంటే బటర్ఫ్లైస్ ఇవన్నీ వచ్చి
పాలినేషన్ బాగా జరుగుతుందండి.
బాగా అవుతుందన్నమాట. అవి మనకి వచ్చిన ప్రతి పువ్వు నుంచి కాయ వచ్చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. అంటే ఎక్కువ హార్వెస్టింగ్ వస్తుంది మనకి. లేకపోతే ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఎక్కువ లేకపోతే మనకి కాయలు ఎక్కువ రావండి. అందుకని మనం ఎప్పుడు వెజిటబుల్ గార్డెన్ వేసుకున్నా అందులో కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా ఉండాలన్నమాట. ఇదిగోండి బెండ మొక్కలు చిన్న చిన్నగా ఉన్నాయి, చుట్టూ ఈ కలుపు మొక్కలు పెరిగిపోయి వీటిని డామినేట్ చేసేస్తున్నాయి అన్నమాట.
అందుకని ముందు అంటే రోజు నేను ఇక్కడే ఉంటే ఎప్పటికప్పుడు తీసేసుకోవడానికి ఉంటుంది. కానీ నేను 15 డేస్కి అలా ఒకరోజు వచ్చి ఇదంతా శుభ్రం చేసుకుని ఫెర్టిలైజర్స్ అంటే నేను తయారు చేసిన లిక్విడ్స్ అది తెచ్చి ఇస్తానన్నమాట. ఈ లోపల మా రిలేటివ్స్ రోజు వాటర్ అది వేయడం వాళ్ళే చేస్తారండి. కానీ అసలు ఇంత ల్యాండ్ నాకు ఈ సిటీలో గార్డెనింగ్ దొరకటం అసలు అదృష్టం అనమాట. ఇదిగోండి టొమాటో ప్లాంట్స్ అది కూడా ఇక్కడ ఎక్కువ కలుపు ఎప్పటికప్పుడు తీసేస్తున్నారు, దాంతో ఈ మొక్కలు బాగానే పెరిగినాయి. వెనకాల మాత్రం కలుపు పెరిగిపోవడంతో ఈ మెయిన్ మొక్కలు గ్రోత్ ఆగిపోయిందండి. అందుకని ముందు ఇదిగోండి ఇది మిర్చి, బ్లాక్ మిర్చి అనమాట. ఇది కూడా అసలు విపరీతంగా కాస్తుంది. ఇప్పటికే 2-3 సార్లు కోసాం అనమాట. అయినా కానీ ఆకాకి కాయ వచ్చేస్తుందండి ఇది కూడా. ఇదిగోండి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఇది పండిపోయాక మళ్ళీ రెడ్గా అయిపోతుంది అనమాట. ఇవి కనకాంబరం, అంటే మన పూర్వం లేడీ కనకాంబరం ఏదో అంటారు. ఇది చాలా అందంగా ఉంటుంది. ఫస్ట్లో ఇవే ఉండేయండి, తర్వాత ఆరెంజ్ కలర్ వచ్చినాయి. కానీ పల్లెటూళ్ళలో అయితే అందరిలో ఈ కనకాంబరం ఉంటాయి అన్నమాట. ఇది మళ్ళీ ఇదిగోండి గులాబీ కూడా అసలు చెట్టు అంతా పూలు వచ్చేస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇవి ముందే ఉన్నాయండి. నేను ఈ పక్కనంతా మళ్ళీ మిర్చి, టొమాటో అవి వేసాను అనమాట. ఇవన్నీ కూడా ఇంకా పెరుగుతున్నాయండి. ఒక్క 15-20 డేస్ అయ్యేటప్పటికి నాకు ఇంకా బాగా పెరిగిపోతాయి. అసలు ఈ గులాబీ అయితే ఇంకా పూలన్నీ రాలిపోయాను అనమాట. లేకపోతే అసలు మొత్తం చెట్టు అంతా పూలు ఉంటాయి. ఇదిగోండి పారిజాతం, చుక్కమల్లి ఉంది. పారిజాతం కూడా మోకాళ్ళ నొప్పులకి ఆకులు కషాయం తీసి మరగబెట్టి తాగితే బాగుంటుందండి. ఇదిగోండి ఇక్కడ పసుపు వేసాను అనమాట. పసుపు అయితే మొక్కలన్నీ వచ్చేసినాయి, కానీ కలుపు ఉంది బాగా. కరివేపాకు మొక్క నాకు ఒక 20-25 డేస్ అయితే నాకు బాగా పెరుగుతాయి అన్నమాట ఇవి, ఈ టొమాటో ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది టెంపుల్ ట్రీ, ఇది కూడా అసలు చూడటానికి చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు బాగా పెంచుతున్నారు కదండి ఇది కూడా. ఇదిగోండి ఇది ఒక కలర్ రోజ్ అనమాట. ఇది కూడా బాగా పూస్తుంది. ఏదైనా నేల మీద ఉంటే చాలా బాగా పెరుగుతాయి, బాగా పూస్తాయండి. కుండీలో ఉన్నవైతే మనం ఏదో ఐసీయూలో ఉన్న పేషెంట్ని చూసినట్టు జాగ్రత్తగా చూసుకోవాలి. నేల మీద అయితే ఇంకా వాటంతట అవే బాగా పెరుగుతాయి అన్నమాట. కుండీలో ఉన్న మొక్కల్ని మనం పేషెంట్ని చూసుకున్నట్టే, చిన్నపిల్లల్ని చూసినట్టు చూసుకోవాలండి అంతే. నేల మీద గార్డెనింగ్ అయితే అసలు మనకి ఎక్కువ ఈల్డ్ కూడా వస్తుందన్నమాట.
ఇదిగోండి మందార, రెడ్ మందార ఇది. ఇది కూడా చాలా బాగా పోస్తుంది. ముద్ద మందార మనకి పల్లెటూళ్ళలో ఉంటుంది కదండి అది. ఇదిగోండి తమ్మకాయ చూడండి ఎంత బాగా పెరుగుతుందో. ఇది డాబా మీదకి అన్నీ కూడా నేను ఆనప, ఈ తమ్మకాయ, బీర ఇవన్నీ డాబా మీదకి ఇక్కడి నుంచి వైర్లు కట్టేసి డాబా మీదకి పాకిచ్చేయాలనండి. ఇదంతా కొర్రలు, ఎప్పుడో కొర్రలు మిగిలిపోతే ఇలా వేసేసారు. ఇదంతా పెరిగిపోయిందండి. అసలు మామూలు ఈ బెండ ఇవేం కనిపించట్లేదు, అంత హైట్ అయిపోయింది అనమాట. ఇవంతా అప్పుడే కాయలు, ఈ కొర్రలు గింజలు కూడా వచ్చేసినాయి. అది పీకాలా వద్దా అనేసి ఆలోచిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇది పొట్ల. పొట్ల అవి అయితే 20-25 డేస్లోనే భలే పెరిగిపోయి ఇది అప్పుడే పూత కూడా వచ్చేస్తుందండి. ఇక్కడ పొట్ల పెట్టాను. అలాగే పక్కనే ఇదిగోండి తీగలతో పందిరి వేసేసి దీని మీదకి పాకిద్దామని అనమాట. బాగా పెరిగిందండి ఇది. అలాగే పక్కనే కణుపు చిక్కుడు ఒకటి ఉంది. ఈ రెండు పందిళ్ళ మీదకి ఈ కణుపు చిక్కుడు పొట్ల పాకిద్దామనండి. ఇది కూడా చూడండి, దాని అంతటా అది ఇక్కడ నేను గింజలు పెడితే ఇలా పాకిద్దామని 15 రోజులు అయ్యేటప్పటికి పక్కన ఏదో ఉంటే దీని మీదకి పాకేస్తుంది అది. ఈ పొట్ల ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్గా పెరుగుతాయండి. ఇప్పుడు వర్షాలు మనకి స్టార్ట్ అయినాయి కదా, ఈ సీజన్లో బాగా పెరుగుతాయి. మనం ఇవన్నీ కూడా టెర్రస్ మీద బ్లాక్ టబ్స్ అవి వస్తున్నాయి కదండి, ఇప్పుడు అందులో పెట్టి పెంచుకున్నా బాగా పెరుగుతాయి. అది మన పెరట్లో మనం పెంచుకుంటే ఇంకా సాటిస్ఫాక్షన్ వేరు కదండి. ఏమి ఫెర్టిలైజర్స్ కెమికల్స్ ఏమి వేయకుండా ఓన్లీ న్యాచురల్ ఫెర్టిలైజర్స్ నేను తయారు చేసుకుంటానన్నీ అవే వేసి పెంచుకుందామని అనమాట. ఇదిగోండి ఇది కణుపు చిక్కుడు, 2 పొట్ల పాదులు పెట్టాను. ఈ కణుపు చిక్కుడు ఇవన్నీ కూడా ఇదిగోండి బాగా పాకేస్తున్నాయి. ఇవన్నీ తీగల మీదకి సెట్ చేయాలన్నమాట ఇప్పుడు. అలాగే కొన్ని కాకర అవి ఇంకా పైకి డాబా మీదకి పాకిచ్చేద్దామని కింద నుంచి వైర్లు కట్టేసి పైకి అలా చేద్దామని.
ఇప్పుడు ఈ సీజన్లో పెడితే బాగా వస్తాయండి. వర్షాలు పడుతున్నాయి కదా, మనకి గ్రోత్ అయితే 1 వీక్లోనే చాలా పైకి వెళ్ళిపోతాయి అన్నమాట. మనం ఎంత నీళ్ళు పోసినా వర్షం నీళ్ళు పడేటప్పటికి అసలు అది అందులో బాగా వర్షం నీరు అమృతంలా పనిచేస్తుందండి మొక్కలకి, బాగా పెరిగిపోతాయి. ఇదిగోండి ఎంత తీసినా కలుపు అలా ఉందన్నమాట. ఈ ప్లేస్ అంతా కూడా నేను వెజిటబుల్స్ పండించాలనండి.